హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాజమండ్రి సండే మార్కెట్ని చూపిస్తాను రండి. మార్కెట్లో సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అమ్ముతున్నారు. Fifty five inch T V, Apple mobile, washing machine, పిల్లలు ఆడుకునే బొమ్మలు, సైకిళ్ళు, చెప్పల్స్, షూస్, స్టీల్ సామాన్లు అన్నీ చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. వాళ్ళు అమ్మే ప్రతి వస్తువు ఎంత అమ్ముతున్నారో వాళ్ళనే అడిగి తెలుసుకుంటున్నాను. రండి ఒకసారి చూసేద్దాం.
అన్న ఎంత చెప్తున్నావు సైకిల్? పదిహేను వందలు. ఈ చిన్న సైకిల్ ఆరు వందలు. ఇక్కడ టేబుల్ కూడా ఉందండి. టేబుల్ ఎంతన్నా? పదిహేను వందలు. అని టేబుల్ కూడా మీదేనా? ఎంత చెప్తున్నావు అన్న? వెయ్యి రూపాయలు పడుతుంది అంటే table. T C L T V fifty five inches నాలుగు వేలు చెప్తున్నారు. రిపేర్ ఉందంట. రెండు వేల ఐదు వందలు మూడు వేలకు కూడా ఇచ్చేస్తారు. నాలుగు వందలు చెప్తున్నారు, బేరం ఆడొచ్చు. ఇదైతే ఐదు వందలు చెప్తున్నారు. ఐదు వందలు అంటే ఇది బ్లూటూత్ స్పీకరు. దీంట్లో మెమరీ కార్డు కూడా పెట్టుకుని పెట్టచ్చంట. రెండు వందల రూపాయలు చెప్తున్నారు. చాలా పెద్ద బిగ్ సైజ్ ఉంది అది. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంది. ఇది కూడా రెండు వందలు చెప్తున్నారు. ఇవన్నీ బ్లూటూత్ స్పీకర్సే. ఐదు వందలు. ఎంత పడుతుందన్న చాకు? యాభై రూపాయలు పడుతుంది అంటే చాకు. ఇయర్ ఫోన్స్ అన్న యాభై రూపాయలు. తమ్ముడు ఐదు వందల రూపాయలు అయితే కొన్నాడంట. ఇక్కడ ఏ వస్తువు అయినా పది రూపాయలు అంట. ఇగో ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నాయి, నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. టీవీ వచ్చి ఒకటి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. Thirty two inches, forty three inches కూడా ఉన్నాయి. ఇక్కడ డోర్ ఉంది, బాత్రూమ్ డోరు, ఐదు వందలు చెప్తున్నారు. ఎలక్ట్రికల్ బల్బులు, లైట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. ఇక్కడ స్విచ్చెస్ ఒకటి వచ్చి పది రూపాయల దగ్గర నుంచి వంద రూపాయల లోపు చెప్తున్నారు. లైట్స్ కూడా ఉన్నాయి.
రాజమండ్రిలోని SundayMarket ఉదయం ఐదు గంటల నుండే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ షర్ట్స్, ప్యాంట్స్, చిన్నపిల్లల షార్ట్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. షర్ట్ వచ్చి యాభై రూపాయలు, ప్యాంట్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు, చిన్నపిల్లలు ముప్పై రూపాయలు అమ్ముతున్నారు.
షర్ట్ వచ్చి యాభై రూపాయలు చెప్తున్నారు, అరవై రూపాయలు చెప్తున్నారు. ఫ్యాంట్స్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలు చెప్తున్నారు. చూద్దాం రండి.
డెబ్బై ఐదు రూపాయలు చెప్తున్నారు ప్యాంట్ వచ్చి, బాగున్నాయి. యాపిల్ మొబైల్ మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. అన్న ఎంతకి ఇస్తా ఫైనల్గా? రెండు వేలకి ఇచ్చేస్తారంట. ఆన్ అవ్వట్లేదు కానీ ఒకసారి చెక్ చేయాలి.
ఆన్లోనే ఉంది ఛార్జింగ్, పైన ఉంది ఆన్ ఆఫ్.
ఓకే ఓకే చెక్ చేయాలి, ఆన్ అవుతుందంట. భయ్ ఎంత పడుతుంది స్పీకరు?
Three fifty
three fifty. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
final two hundred.
Two హండ్రెడ్కి ఇస్తావా? ఓకే. ఇది
అది four fifty final two fifty పడుతుంది.
నాలుగు వందల యాభై రూపాయలు చెప్తున్నారు, రెండు వందల యాభై రూపాయలకి ఇస్తారంట.
ఫేమస్ అదే
అన్న బిగ్ సైజు
బిగ్ సైజ్ మీకు రెండు two five two fifteen hundred final పడుతుంది.
రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఫైనల్గా ఇంకా పదిహేను వందలకి ఇస్తారంట. తక్కువలో తక్కువ పదిహేను వందలకి ఇస్తానంటున్నారు. నూట ఎనభై రూపాయలు చెప్తున్నారు, వంద రూపాయలకి ఇస్తారంట. ఐదు వందలు చెప్తున్నారు, మూడు వందలకి ఫైనల్గా ఇస్తారంట. ఇది టూ హండ్రెడ్ చెప్తున్నారు, హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీకి ఇస్తానని చెప్పేసి అంటున్నారు. ఎనిమిది వందల యాభై రూపాయలు చెప్తున్నారు స్పీకర్ ఇది, ఫైనల్గా ఆరు వందల రూపాయలకి ఇస్తారంట. ఇక్కడ మనకి బెల్ట్లు కూడా ఉన్నాయి, వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉన్నాయి. బెల్ట్ క్వాలిటీ బట్టి రేట్ ఇక్కడ ఉంది, వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉంది. ఇక్కడ ఛార్జింగ్ లైట్స్ ఉన్నాయి, ఏదైనా వంద రూపాయలు అంట. ఇక చూడండి, ఇది ట్యూబ్ లైట్ లాగా ఉంది, వంద రూపాయలు చెప్తున్నారు. ఇదిగో ఇక్కడ డైరెక్ట్ లైట్ ఉంది, ప్లస్ ఇది ఇక్కడ కూడా లైట్ ఉంది. వంద రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ ఏ వస్తువు అయినా వంద రూపాయలు. ఒక వంద ఐటమ్స్ వరకు ఉన్నాయి. ఇగో ఇది కూడా వంద రూపాయలు,
డౌట్ వస్తే పెళ్ళి చూసుకోవడం, ఎక్కడైనా కాదు పెట్టుకోవడమే.
వంద రూపాయలు. ఫోన్ బ్యాక్ సైడ్ వేసే స్టిక్కర్స్ యాభై నుంచి మూడు వందల వరకు ఉన్నాయంట. ఇవి ఎనిమిది వందలకు కొన్నారంట, మూడు అడుగుల పైన ఉంది. ఎంత పడతాయి అన్న మనకి స్టార్టింగ్ ఎంత ఉంది ఇక్కడ ప్రైస్?
పెద్దల షార్ట్లేమో తొంభై,
పెద్దవాళ్ళ స్టా షార్ట్స్ ఏమో తొంభై రూపాయలు,
తొంభై, ఎనభై, వంద, వన్ ట్వంటీ అలాగ ఉంటాయి.
రెండు వందల లోపు మొత్తం.
వంద, వన్ ట్వంటీ లోపే.
వన్ చెప్పల్స్ అయితే ఉన్నాయి, యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. ఇందులో కొన్ని గ్రేడింగ్ చేయాలి. యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల లోపు ఉంటాయంట చెప్పల్స్ కూడా.
షూస్ కూడా ఉన్నాయి. షూస్ కూడా నూట యాభై రూపాయలు చెప్తున్నారు. చెప్పుల్స్ ఏమో యాభై రూపాయల దగ్గర నుంచి ఉన్నాయి. షూస్ ఏమో నూట యాభై రూపాయల వరకు ఉన్నాయి. నూట యాభై దాటి అయితే ఇక్కడ లేదు. వంద రూపాయలు అంట. చెప్పల్స్ బాగున్నాయి. షూ, లేడీస్ షూ ఉన్నాయి. లేడీస్ షూ వచ్చి నూట యాభై రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న చెప్పుల్స్ అయితే వంద రూపాయలు చెప్తున్నారు. చూడండి, బ్రాండ్ కూడా పర్వాలే. వంద రూపాయలు అంటే పర్వాలేదు. ఇక్కడ ఏ ఏదైనా ఏ చెప్పులైనా జత వచ్చి వంద రూపాయలు చెప్తున్నారు. స్కూల్ పిల్లల షూస్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చి వంద రూపాయలు అంట. సైజుని బట్టి కొంచెం రేట్ మారుతుందంట. మ్యాక్సిమం వంద రూపాయలు అని చెప్పేసి అన్నారు ఆయన. వంద లేదా నూట యాభై రూపాయలు. ఇక ఇక్కడ వచ్చి చెప్పల్స్ రెండు వందల రూపాయలు అంట, ఫిక్స్డ్ రేటు. మనకి లెవెన్ సైజ్ వరకు ఉన్నాయి. రెండు వందల రూపాయలు అంటే పర్వాలేదు, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి, రబ్బర్ టైప్. రెండు వందల రూపాయలు. అక్కడే పక్కన మళ్ళీ చెప్పల్స్ ఉన్నాయి, నూట యాభై రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేటు. చెప్పల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది
నన్ను కూడా మా ఊరు కొన్నాడు నూట యాభై రూపాయలు.
ఇది ఇక్కడ ఏం కొన్నావు? నూట యాభై రూపాయలు కొన్నాడంట.
ఇండస్ బ్రాండ్ నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు కొన్నాడు చెప్పల్స్. ఓకే, ఇక్కడ చిన్నపిల్లల చెప్పల్స్ కూడా ఉన్నాయి, నూట యాభై రూపాయలు చెప్తున్నారు. ఇక్కడ లేడీస్ చెప్పల్స్ ఉన్నాయి, నూట యాభై రూపాయలు చెప్తున్నారు. నూట యాభై రూపాయలు అంట. వర్త కాదో చూడండి ఒకసారి రాజమండ్రి సండే మార్కెట్కి విజిట్ చేయండి.
కదా నా బ్రాండ్ కదా.
మనకి ఇక్కడ చెప్పల్స్ ఉన్నాయి, ఇప్పుడే పెడుతున్నారు, సర్దుతున్నారు. ఇవి సర్దుతున్నారు ఇక్కడ. ఇవి వచ్చి యాభై రూపాయలు చెప్తున్నారు. యాభై నుంచి రెండు వందల వరకు ఉన్నాయి వీళ్ళ దగ్గర స్టాకు. రేట్లు కూడా రెండు వందల వరకు ఉన్నాయి. అన్ని మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. సర్దుతున్నాడు కుర్రోడు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఉంది, రెండు వేలు చెప్తున్నారు. రిపేర్ ఉందంట, రిపేర్ చేయించుకోవాలి. ఇక్కడ ఉన్నవి ఏదైనా యాభై రూపాయలే, చిన్నపిల్లలవి. బట్టలు అయితే చాలా బాగున్నాయి, తిరుపూర్ నుంచి వస్తాయంట. యాభై రూపాయలు ఏదైనా. సైజ్ వచ్చి స్మాల్ వరకు ఉంది, స్మాల్ మీడియం. మిక్సీ గిన్నెలు, మిక్సీలు ఇవన్నీ ఉంటాయి, పనిచేస్తున్నాయి. సైకిల్ నాలుగు వందలు చెప్తున్నారు.
గ్రైండర్ ఎనిమిది వందలు చెప్తున్నారు, పనిచేస్తుంది. మిక్సీ కూడా పనిచేస్తుంది, ఐదు వందలు చెప్తున్నారు.
మీ ప్రాంతాల్లో ఇలాంటి SundayMarket ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి చాలా మంచి videos మీ ముందుకు తీసుకుని వస్తాను. మీరు సపోర్ట్ చేసి Subscribe చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.